ముందుగా శ్యామలాంబ తల్లికి, పారమ్మ తల్లికి, నాకు ఇంత జ్ఞానాన్ని ప్రసాదించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి, ఇక్కడికి వీచేసిన ప్రతి ఒక్కరికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు ఏమన్నా కథ. ఒక రాజు ఉండేవారు. ఆయనకు పెళ్ళయింది. చాలా ఆనందంగా ఉండేవారు. రాజ్యం మొత్తం చాలా బాగుండేది. కానీ ఆయనకి ఒకే ఒక లోటు, పిల్లలు లేరు. ఆయనకి అసలు కుమారుడు అనేవాడు లేడు. ఆయన ఒక ఛత్రపతి, ఉత్తరాధికారిగా ఒక కుమారుడు కావాలి. కాబట్టి ఆయనకి ఎన్ని ఏళ్ళైనా పిల్లలు లేరు. కాబట్టి ఆయన చాలా నోములు వ్రతాలు చేస్తాడు. కొన్నేళ్ళకి ఒక కుమారుడు పుడతాడు. చాలా అందంగా ఉంటాడు. ఆ కుమారుడికి ఆయన చంద్రకాంతుడు అని ఒక పేరు పెడతాడు. ఆ కుమారుడు చాలా బాగుంటాడు. ఈ రాజు ఛత్రపతి కాబట్టి చాలా రాజ్యాలు ఈయన కింద ఉండేవన్నమాట, సామంతులు అనమాట. ఈయన వేటకెళ్ళేవాడు. ఈయనకు వేటకెళ్ళడం అంటే చాలా ఇష్టము. వేటకెళ్ళేవాడు. ఒకరోజు ఈయన వేటకెళ్ళినప్పుడు ఒక రాజు కూడా అదే రోజు వేటకు వస్తాడు. వచ్చినప్పుడు వీళ్ళు ఒక జింకను చూసి వేటాడుతారు. నువ్వు ఫస్ట్ బాణం వేసావా, నేను ఫస్ట్ వేసానా అని చూసి ఇద్దరు అలా స్నేహితులు అవుతారు. ఈ రాజు రోజు వేటకెళ్ళేవాడు, ఆ ఛత్రపతి వెళ్ళేవారు. ఇద్దరు మంచి స్నేహితులు అయ్యారు. మంచి కంపెనీ ఉండేదన్నమాట ఇద్దరికి అక్కడ వేటకెళ్ళేటప్పుడు. సరే అని కొన్ని రోజులకు రోజు వెళ్ళేవారు. ఈ కుమారుడు చంద్రసేనుడు రాజ్యంలో ఉండేవాడు. ఇలా ఆయన చెప్తూ ఉండేవాడు, ఇలా నా కుమారుడు. కొన్నేళ్ళు గడుస్తూ ఉండేవి. 15 ఏళ్ళు వస్తాయి చంద్రసేనుడికి. సరే నేను నా కుమారుడికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని చెప్తాడు. అవునా అంటే ఆయన ఛత్రపతి కాబట్టి చాలా రాజ్యాల నుంచి చిత్రపటాలు అనేవి వచ్చేవి. ఈ కుమారుడు అక్కడికే ఫోటో అక్కడికి వెళ్ళడం, ఆ యువరాణుల ఫోటోలు ఇక్కడికి రావడం అలా జరుగుతూ ఉండేవి. ఈ రాజు అనుకునేవాడు, నా కుమార్తెను ఈ ఛత్రపతి కుమారుడికి ఇచ్చి వివాహం చేస్తే ఎంత బాగుంటుందో అని అనుకునేవాడు. కానీ ఛత్రపతి కదా, అడగలేక సరే అని కామ్గా ఉన్నాడు. కొన్ని రోజులకి ఆ ఛత్రపతి అడుగుతాడు, నీకు ఎంతమంది కుమారులు కుమార్తెలు అంటే, నాకు ఇలా ఒక కుమార్తె ఉంది, కాంతిమతి, చాలా అందంగా ఉంటుంది అంటే, అప్పుడు ఆ ఛత్రపతి ఏమంటాడు, సరే అయితే నీ కుమార్తెనిచ్చి నా కుమారుడికి వివాహం చేద్దాము అని చెప్తాడు. సరే అని కొన్నేళ్ళు అవుతాయి. అప్పుడు చంద్రసేనుడు అడవికి రావడం మొదలు పెడతాడు. అదే రోజు కాంతిమతి కూడా అడవికి వస్తుంది వాళ్ళ స్నేహితులతో. అలా వచ్చాక వాళ్ళ స్నేహము, అలా స్నేహం క్రమాన్ని ప్రేమగా మారుతుంది. కొన్ని రోజులు చంద్రసేనుడు ఇంటికి వెళ్ళాక వాళ్ళ తండ్రి చెప్తాడు, నేను ఇలా నీకు ఒక రాజు కుమార్తెతో వివాహం కుదిర్చాను అంటే, వెంటనే చంద్రసేనుడు లేదు, నేను వేటకి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను అమ్మాయినే చేసుకుంటాను అని చెప్తాడు. లేడు, ఏదేమైనా నేను అతనికి మాట ఇచ్చాను, మా ఇద్దరం ఇద్దరికి వివాహం అనుకుంటున్నాము, అలా కాదు, నువ్వు ఎవరినైతే చేసుకుందాం అనుకుంటున్నావో ఆమెను రెండో భార్యగా చేసుకో, మొదటైతే ఈమెనే చేసుకో అని పట్టుబడతాడు అనమాట తండ్రి. సరే అని చెప్పి అక్కడ ఆమె కూడా అదే చెప్తుంది, లేదు నేను ఒక అతన్ని ప్రేమించాను, నేను అతన్నే చేసుకుంటాను, నేను వేరే అబ్బాయిని చేసుకోను అంటే ఇంకా ఆ రాజు ఏమంటారు, లేదమ్మా ఆయన ఛత్రపతి, నువ్వు ఇలా చేస్తే మన రాజ్యం ఆయన చేతిలోకి వెళ్ళిపోతుంది, కాదు పోనీ కనీసం పెళ్లి చూపులకు వస్తారు, చూశాక నీకు నచ్చలేదు అని చెప్పి పంపించేద్దాము, ముందైతే వాళ్ళు రానిద్దామంటే సరే అని మూవ కొడుతుంది. సరే అని ఒక చంద్రసేనుడు ఆ ఛత్రపతి వాళ్ళ శ్రీమతి వెళ్తారు ఈ కుమార్తెను చూడ. వెంటనే వాళ్ళు పెళ్లి చూపులు చూడగానే చంద్రసేనుడు అంటాడు, నేను ప్రేమించింది ఈ అమ్మాయిని, ఈయన కూడా నేను ప్రేమించింది ఈ అమ్మాయిని అని వాళ్ళిద్దరికి వివాహం చేస్తారు. ఈమెకు 12 ఏళ్ళు, ఆయనకు 15 ఏళ్ళు. అప్పట్లో పెళ్లి చేసేసేవారు కాబట్టి వివాహం చేస్తారు. చేస్తే బాగానే ఉంటారు, కానీ ఎన్నేళ్ళైనా వీళ్ళిద్దరికీ పిల్లలు పుట్టారు. ఇంకా కొన్ని రోజుల్లో ఈయన ఛత్రపతి అయిపోతే ఉత్తరాధికారిగా ఒక కుమారుడు ఉండాలి, వీళ్ళకి పిల్లలు పుట్టరు. ఏంటా అని చూస్తూ ఉంటే అప్పుడు రాజ్యంలో వాళ్ళంతా ఏమంటారు, సరే రాజుకు రెండో పెళ్లి చేద్దాము, రెండో పెళ్లి చేస్తే పిల్లలు పుడతారు కదా సరే అని అనుకుంటారు. ఎలానో ఒకవేళ కాంతిమతే ప్రేమించిన అమ్మాయి అయ్యింది కాబట్టి మొదటి పెళ్లి చేసుకున్నాడు, కాకపోతే రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంది కదా అని చెప్పి రెండో పెళ్లి చేద్దాం అనుకుంటారు. సరే అని రెండో పెళ్లికి ఆ రాణి అంత అందగత్తి కాకపోయినా ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి రెండో పెళ్లి చేస్తారు. చేశాక రాజు మాత్రం మొదటి రాణినే ఇష్టపడుతూ ఉంటాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి. రెండో ఆవిడతో నార్మల్గా ఉంటూ ఉంటాడు. ఆవిడేమనుకునేది, నేను పిల్లలకనే మెషిన్ని కాబట్టి వీళ్ళు ఒక పిల్లల కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారు, కానీ రాజు ప్రేమ మొత్తం ఆ మొదటి ఆవిడకే అని అనుకునేది. ఇంకా ఆమె రెండో ఆవిడ ఏం చేసేది అంటే రాజు వచ్చినప్పుడల్లా మొదట ఆవిడ మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టేది. ఆయన నాకు వామిటింగ్స్ అయ్యాయి, నేను నెల తప్పాను అనుకున్నాను, కాదు ఫుడ్ పాయిజన్ చేశారు, నేను పెట్టుకునే పూలమాలలో ఏవో స్ప్రే చేశారు, నాకు తుమ్ములు వస్తున్నాయి, ఇలా మొదటి రాణి ఇలా చేస్తుంది, ఆమెకి నువ్వు నాతో ఉండడం ఇష్టం లేదంటే రాజు నా రాణి అలా కాదు, ఆమె పెళ్లి చేసుకోమని ఆమె చెప్పింది, ఆమె ఎందుకు అలా చేస్తుంది అని చెప్పేవాడు అనమాట. ఆయన నమ్మలేదు. సరే అని ఒకరోజు రాణి, మొదటి రాణి ఏమో మంత్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ రెండో రాణి వాళ్ళ చెలికర్త అది చూసి చెప్తుంది, ఇలా మంత్రితో మాట్లాడుతుంది అని. ఇంకా ఆమె రాజు రాగానే ఇలా రాణి మంత్రి నన్ను చంపేద్దామని ఒక పన్నాగం పన్నారు, అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళని చంపేస్తారు అంటే ఇంకా రాజేమో ఎందుకు అలా చేస్తారు, వాళ్ళు అలా చెయ్యరు, సరే నువ్వు నా మాట నమ్మకపోతే మంత్రి రాణి దగ్గరకు వచ్చి మాట్లాడారా లేదా అని ఎవరినైనా అడుగు అని చెప్తారు. సరే అని రాజు కనుక్కుంటాడు ద్వారపాలకుని, మంత్రి వచ్చాడా అంటే ఆ వచ్చాడు, ఒక అరగంట యువరాణితో మాట్లాడేసి వెళ్ళారు అని చెప్తారు. అవునా అని చెప్తే మరి మంత్రి ఏం తీసుకెళ్ళాడంటే చిన్న రాణి పేరు మీద చిన్న రాణికి అవసరమని కొంత డబ్బులు తీసుకెళ్లారు అని చెప్తాడు. వెంటనే రాజుకి చిన్నరాణి 30-40 సార్లు చెప్పింది ఇప్పటికి ఇలా ఇలా. ఆయన బ్రెయిన్ పాడైపోయింది, నమ్మేశాడు. ఇంకా ఇది జరిగేసరికి ఆయన నిజంగా వీళ్ళు చంపేద్దామని చేస్తున్నారేమో అని చెప్పి మీటింగ్ పెట్టి ఆ పెద్దరాణినేమో రాజ్య బహిష్కరణ చేసి ఒక పాడు పడిపోయిన బంగ్లాకి పంపించేస్తాడు. మంత్రి, నువ్వు ఇంత సేవ చేసావు కాబట్టి నిన్ను నేను చంపకుండా వదిలేస్తాను, మీ ఊరు వెళ్ళిపో అని చెప్పి మంత్రిని పంపించేస్తాడు. ఈ పెద్దరాణిని ఒక పాడు పడిపోయిన బంగ్లాలో ఉంచి ఆమెకి ఒక మతి లేని ఒక అబ్బాయిని తోడుగా ఉంచుతారనమాట. వీళ్ళిద్దరు అక్కడ ఉండేవారు. ఆ మంత్రి ఊరు వదిలి వెళ్ళిపోయాడు అనమాట. వారానికి ఒకసారి ఇక్కడ జొన్నలు వచ్చేవి. ఆ జొన్నలు వాళ్ళు వండుకుంటూ తింటూ వాళ్ళిద్దరూ బతికేవారు. కొన్ని రోజులకి అక్కడే రాణి ఉండేది, ఇక్కడ వీళ్ళు ఇద్దరు ఉండేవారు. ఆ అబ్బాయికి మాటలు అవన్నీ రాకపోయినా పాటలు డ్యాన్స్ చేసేవాడు. అలా డప్పులు బయట కొడుతుంటే అబ్బాయి వెళ్ళి నాట్యం చేస్తాడు. అక్కడ ఉండే వాళ్ళంతా అబ్బాయి మీద డబ్బులు ఇసురుతూ ఉంటే అది ఒక రూపాయి అవుతుంది. తీసుకొచ్చి, అమ్మ నేను ఇలా బయట నృత్యం చేస్తే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు ఈ డబ్బు. అప్పుడు ఆ రాణి ఏమంటదంటే, మనం ఏం చేసుకుంటాం ఈ రూపాయిని, ఏమన్నా తీసుకోనరా అని చెప్తుంది. ఆ అబ్బాయి పిచ్చివాడు కదా, షాప్ దగ్గరికి వెళ్ళి నాకు ఏమైనా ఇవ్వు అంటాడు. అతను ఏం కావాలంటే నాకు ఏమన్నా ఇవ్వు అంటాడు. ఏమన్నా ఇవ్వు ఏమన్నా ఇవ్వు అంటే ఆయన ఈ అబ్బాయి పిచ్చివాడిలా ఉన్నాడు అని చెప్పి తోసేస్తాడు. అప్పుడు అటు నుంచి ఒక ముసలావిడ వస్తుంది. ఈ బాబు వెళ్ళి ఆమె మీద పడతాడు. అప్పుడు ఏనాయనా అంటే, నేను ఇలా నాకు రూపాయి ఉంది, నాకు ఏమన్నా కావాలంటే వీళ్ళు ఇవ్వట్లేదంటే, వెంటనే ఆ ముసలావిడ నీకు ఏమన్నా కావాలా, ఏమన్నా నేనే, ఈ రూపాయి నాకు ఇచ్చి నన్ను తీసుకెళ్ళు అని చెప్తుంది. ఆవిడ ఇంకా సరే అని చెప్పి అబ్బాయి యువరాణి దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళాక అమ్మాయి చెప్తుంది, అమ్మ నేను వీడు అక్కడికి వచ్చి ఏమన్నా ఇవ్వు అంటే నేనే ఏమన్నా అని చెప్పొచ్చాను, నేను మీ దగ్గర పని చేస్తూ ఉంటానంటే, అప్పుడు యువరాణి అనేది మాకు వారానికి ఇన్ని జొన్నలు వస్తాయి, అన్నీ పాడైపోతాయి, ఉన్నదాంతో మా ఇద్దరం బతుకుతున్నాము, నీకు నేను తిండి పెట్టలేను, నా దగ్గర ఏం లేదు అంటుంది. వెంటనే ఆవిడ, లేదమ్మా నేను వచ్చాను కాబట్టి నీకు అన్నీ వస్తాయి, నీకు బట్టలు అన్నం అన్నీ ఇప్పటి నుంచి వస్తాయి అంటారు. సరే అని చెప్పి ఇంకా ఆవిడ ఇల్లు మొత్తం శుభ్రం చేసి యువరాణి కోసం వెళ్ళి అన్నం అన్నీ తీసుకొస్తూ ఉండేది. అన్నీ చేస్తూ ఉండగా కొన్ని రోజులకి ఏం తెలుస్తుంది అంటే రాజ్యంలో ఉన్న రెండో యువరాణి గర్భవతి అవుతుందని తెలుస్తుంది. వెంటనే ఈ ఏమన్నా ఏం చేస్తుంది, ఇక్కడ యువరాణి మొదటి యువరాణి కూడా గర్భవతి అని చెప్పి ప్రచారం చేస్తుంది బయటికి. ఇక్కడ ఏం గర్భవతి కాదు, అయినా మళ్ళీ అలా చెప్తుంది అనమాట. అప్పుడు అందరూ ఆవిడ వచ్చి చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు గర్భవతి అవ్వడం ఏంటి అంటే, లేదు ఆవిడ ముందు నుంచే గర్భవతి అంటారు. సరే అని చెప్పి కొన్ని రోజులకు ఆమె కుమార్తె పుడుతుంది. ఈమెకేమో కుమారుడు పుట్టాడు అని చెప్తుంది. ఇప్పుడు కావాల్సింది కుమారుడే రాజ్యానికి, ఈమె కుమారుడు పుట్టాడు, కుమార్తెను ఏం చేసుకుంటారు అని చెప్తుంది. అప్పుడు ఈమె ఉయ్యాల కొంటది. ఉయ్యాలలోని గోధుమ పిండి నెయ్యి బెల్లం వేసి ఒక సలివిడి రూపంలో ఒక బాలుడు విగ్రహం చేసి ఉయ్యాల్లో పెడుతుంది. ఊపుతూ బయట వాళ్ళు ఒంగోని చూసి ఆ ఇంట్లో ఉయ్యాలుంది, కుమారుడు ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోయేవారు. బహిష్కరించే ఇంట్లోకి ఎవరు వెళ్ళరు కాబట్టి వాళ్ళు అంత గమనించలేదు, ఉయ్యాలు చూసి వెళ్ళిపోయేవారు. ఆ ఉంది అని కొన్నేళ్ళు అలా జరిగా 15 ఏళ్ళు వచ్చాక వాళ్ళు ఏమంటారు, మా కుమార్తెకు మేము వివాహం చేస్తాము అంటే ఈమె కూడా కుమారుడికి వివాహం చేస్తాము అంటారు. సరే అని మేము కుమారుడికి వివాహం చేయడానికి ఒక రాజ్యానికి వెళ్ళి మేము పెళ్లి చూపులు చూసుకొని రావాలి అని చెప్పి అప్పుడు 15 ఏళ్ళ కుర్రాడు బొమ్మను చేస్తుంది. అదే గోధుమ పిండి, నెయ్యి, బెల్లం వేసి ఒక పల్లకిని తీసుకొచ్చి ఆ పల్లకిలో పడుకోబెట్టి తీసుకెళ్తూ ఉంటారు. వెళ్ళాక వాళ్ళు మోసే వాళ్ళకి ఇంకా భుజాలు నొప్పి వచ్చి గంగానమ్మ తల్లి గుడి దగ్గర పల్లకి దించి కూర్చుంటారు. వాళ్ళు కూర్చొని తింటూ ఉంటారు. ఈమె కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఒక నది దగ్గరికి వెళ్తారు. ఇంకా గంగానమ్మకి సలివిడంటే చాలా ఇష్టం కదా, గోధుమ పిండి, బెల్లం, నెయ్యి ఈ వాసన ఆవిడకి వెళ్ళిపోయి ఆహారం వస్తుందేమో అని కూర్చుంటుంది. ఎంతకీ రాదు. ఇంకా ఆమె కూర్చున్న ఆవిడ లెగిసి బయటకు వచ్చేసి ఈ పల్లకిలో ఉన్న బొమ్మ నుంచి మొత్తం బొమ్మను తినేస్తుంది. వెంటనే అక్కడి నుంచి ఏమన్నా పరిగెట్టుకొని వచ్చి చేయి పట్టుకొని, నువ్వు పెళ్ళికి వెళ్ళాల్సిన పెళ్లి కొడుకు వీడు, నేను ఇంత బాగా అలంకరించి పల్లకిలో తీసుకెళ్తుంటే వాడిని నువ్వు తినేస్తావా అని చెప్పి ఆమె చెయ్యి అస్సలు వదలదు. గంగానమ్మ విదిలించుకుంటుంది, లేదు నేను తినలేదు అని చెప్పి, నా లేదు నువ్వు తిన్నావు, నాకు మళ్ళీ పెళ్లి కొడుకుని మాకు ఇస్తే కానీ మేము ఇక్కడి నుంచి వెళ్ళామంటే, సర్లే నీకు కావాల్సింది పెళ్లి కొడుకే కదా తీసుకో అని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. ఈ అప్పుడు వరకు బొమ్మ ఉండేదన్నమాట పల్లకిలో, నెయ్యితో అదంతా చేసిండేది. ఇప్పుడు ఆమె పల్లకి కర్టన్స్ తీసి చూసేసరికి ఒక కుమారుడు అందంగా మంచి దుస్తులు వేసుకొని పడుకొని ఉంటాడు. వెంటనే వీళ్ళు వెళ్తారు అక్కడికి పెళ్లి చూపుల దగ్గరికి. వెళ్తే చంద్రసేనుడు, మరి ఆయన కూడా ఛత్రపతి కదా, ఆయన్ని పిలుస్తారు. ఆయన వస్తాడు. ఎవరి కుమారుడు అంటే చంద్రసేనుడు కుమారుడే అంటాడు. ఆయనకి తెలీదు ఇలా కుమారుడు ఉన్నాడు అని. ఆ యువరానికి తెలుసు, నా కుమారుడా, నా కుమారుడు అసలు ఎలా జన్మించాడు, ఆయన నేను ఇన్ని రోజులు చూడకుండా ఎలా ఉంటాను అని చెప్పి యువరాణి దగ్గరికి వెళ్దామని అనుకుంటాడు మొదటి యువరానికి. ఇంతలో ఏమన్నా కబురు పంపిస్తుంది, ఇలా నువ్వు గర్భవతి, నీ కుమారుడు ఉన్నాడని నువ్వు చెప్పు అనగానే చంద్రసేనుడు అక్కడికి వెళ్ళేసరికి చెప్తుంది, నేను ఇలా గర్భవతి అక్కడి నుంచి వచ్చినప్పుడు ఆయన నీ కుమారుడే అని చెప్పేస్తుంది అనమాట. సరే అని ఆయన నమ్ముతాడు. సరే నువ్వు రాజ్యానికి రా అని చెప్పి ఏమన్నాతో నీ ఆ కుమారుని రాజ్యానికి తీసుకెళ్ళిపోయి ఈమెని మొదటి యువరాణిని కూడా పల్లకి పంపించి రాజ్యానికి తీసుకొస్తాడు. ఈమె రాజ్యానికి వస్తుంది. అప్పుడు అక్కడ మీటింగ్లో ఏమన్నా చెప్తుందన్నమాట ఆవిడ, లేదు ఈమె యువరానికి పుట్టిన కుమారుడు కాదు, గంగానమ్మ అనుగ్రహంతో మనకి లభించిన కుమారుడు. యువరాణి చెయ్యని తప్పుకి ఇన్నేళ్ళు అక్కడ మీరు పంపించిన ఆ భోజనం తింటూ ఆమె ఇలా ఉంది కాబట్టి ఆమె గంగానమ్మ అనుగ్రహం ద్వారా మీకు ఈ కుమారుడు దొరికాడు అని చెప్తుంది అనమాట. చెప్పాక సరే అంటే అప్పుడు ఆమె అంటుంది, అసలు మీరు తెలియకుండా వీళ్ళిద్దరిని బయటకు పంపించేశారు, అసలు మీ ఆవిడ్ని మంత్రిని ఇద్దరిని వేరు వేరుగా పెట్టి అసలు ఏమైందో అడగండి అని చెప్తే అప్పుడు ఫస్ట్ మంత్రిని అడుగుతారనమాట ఒక గదిలోకి తీసుకెళ్ళి. ఆ రోజు యువరాణి మీకు ఏం చెప్పిందంటే, చిన్న యువరాణి పుట్టినరోజు వస్తుంది, ఈమెకు పుట్టిన కుమారుడే కదా మన రాజ్యానికి ఉత్తరాధికారి, కాబట్టి ఆమెను పుట్టినరోజును మనం చాలా గ్రాండ్గా చేయాలి అని మంత్రికి ఆమె చెప్పి డబ్బులు ఇస్తుంది. అప్పుడు యువరాణి కూడా ఇదే చెప్తుంది, అది అక్కడ జరిగింది, మేము అందుకు డబ్బులు ఇచ్చాం, అందుకు ఆయన వచ్చాడు, మీరు వేరే విధంగా తీసుకొని మమ్మల్ని పంపించేశారు అంటుంది. ఇంతతో రాజు కోపం వస్తుంది. నేను చెప్పాను కదా నా పెద్దరాణి చాలా మంచిదని, నువ్వే ఇలా చేసావని చెప్పి అలా అంటూ ఉంటే, సరే చిన్నరాణిని బయటకు పంపించేద్దాం రాజ్యం నుంచి అంటాడు. అప్పుడు ఆమె ఏమో లేదు, ఆమె తప్పేం లేదు, ఆమె తప్పుగా అర్థం చేసుకుంది, నీదే తప్పు అని చెప్పి ఉంచుతుంది.
బాగా చెప్పింది. మంచినీళ్ళు పోసుకో.
మూల భాష.
ఇట్లే సరిగ్గా
నన్ను దండ తెలియదు.
ధన్యవాదాలు.
కృతజ్ఞతలు.
వాడి పేరు నాకు తెలియదు.
నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరూ వచ్చినందుకు.
ఉంది కదా క్లాస్ ఉదయం, వాళ్ళకి బాగా ఉదయం ఉంది కదా క్లాస్, అదే
ఏంటంటున్నారు?
ఉదయం క్లాస్ ఉంది కదమ్మా అంటున్నాను.
ఎంత ప్రేమగా.